మరోవైపు తాడేపల్లిలో ఇప్పుడు ఆయన వరుస మీటింగులు జరుపుతున్నారు సార్, ముఖ్య కార్యకర్తలు ఇప్పుడు జరుగుతుంది కంటిన్యూగా.
chandrababu chandrababu అవును, జగన్ జగన్మోహన్ రెడ్డి ఆర్గనైజేషన్ పూర్తిగా గేరప్ చేస్తున్నారు.
chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అది చూస్తే కనుక వాళ్ళు చెప్తున్నారు అధికారంలో ఉన్నప్పటికంటే లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన లేకపోయినా కానీ కార్యక్రమాలు జరగడం అన్నది చాలా సీరియస్గా వచ్చింది. ఎంత చెప్పినా సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ ఆర్గనైజేషన్ను దశల వారీగా పెట్టడం ఇది జరుగుతుంది. జగన్ వస్తేనే జనము, జగన్ రాకపోతే కార్యాచరణ ఉండదు అన్న ఒక పేరు వైసీపీ మీద ఉంది. అది కాదు, మా పార్టీ చాలా యాక్టివ్ పార్టీ. ఒక చోట రోజా, ఒక చోట అంబటి రాంబాబు, ఒక చోట గుడివాడ అమర్నాథ్, ఇంకో చోట పేర్ని నాని. మీరు కనుక గమనిస్తే వాయిస్లు ఫేస్లు వాళ్ళకి ఎక్కువే కనిపిస్తాయి. అదే అది ఎవరికి నచ్చ వాళ్ళు చెప్పినవి మనకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ chandrababu నాయుడు pawan kalyan అది వీళ్ళే వచ్చి మాట్లాడాలి అన్న పరిస్థితి లేకుండా కొంచెం ఎక్కువ మందిని గతంలో వచ్చిన విమర్శ కూడా అదే కదా, ఆయన చెప్తూ వచ్చింది కూడా అదే, నాకైతే ఫుల్ మార్క్స్ పడుతున్నాయి, శాసనసభ్యులకు పడట్లేదు, నాయకులకు పడట్లేదని. సో నే జగన్ ప్లస్ పార్టీ, జగన్ ఉంటేనే పార్టీ, జగనే పార్టీ, జగన్ ఒకటే పార్టీ అన్న వాతావరణాన్ని కొంచెం పోగొట్టాలి, కార్యాచరణలో కూడా తీసుకురావాలి. కిందకి ఇంకోటి ఏమో ఒక ఐదేళ్ళ అధికారంలో ఉన్నారు, అన్ని చోట్ల వాళ్ళకి సంబంధాలు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళకి విభాగాలు ఏర్పడ్డాయి. వాళ్ళు ఏం చేయాలి? ఐదు ఐదేళ్ల పాటు వాళ్ళు ఏం చేయాలి? ప్రతి ప్రభుత్వం ఏమో వాళ్ళు చేసే విమర్శలు, దాడులు, కేసులు అవి ఉంటాయి. కాబట్టి నేను అనుకుంటాను వైసీపీని కొంచెం యాక్టివ్ మోడ్లో పెట్టడం, అఫెన్స్లో పెట్టడం, కార్యాచరణలో పెట్టడం అన్నది అయితే ఒకటి తీసుకున్నట్టు కనిపిస్తుంది. అందుకని సందర్శనలు చేయడం, అక్కడికి వెళ్ళి అక్కడికి అక్కడ మాట్లాడటం, ఈ లోపల పోలీసులు ఎలాగో అనుమతులు లేవు అవి ఇది అంటారు. సో ఒక వాతావరణం వేడి తగ్గకుండా రాజకీయ వేడిని నిలబెట్టడంలో మటుకు ఒక వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది.
సార్
ఇంకోటి కూడా మీరు గమనిస్తే మొన్నటి రెండు నెలల కిందటి వరకు జగన్ మీడియాని పిలవడం, గంటల తరబడి మాట్లాడడం జరుగుతుండేది. ఈ నెల నెలన్నరలో మీరు అటువంటివి చూడరు. అంటే అవి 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 ఎక్కువైపోతున్నాయి, మాటలు కాదు చేతలు కావాలి అన్న అభిప్రాయం కూడా దీనికి ఒక కారణం కావచ్చు. యా, పీపీపీ అన్నది ఒకటి బాగా దాని మీద వచ్చిన నిరసన, దాన్ని కూడా బాగా ఉపయోగించుకోవాలి అన్నది కూడా వచ్చింది.
సార్ బా.